Pahalgam ఉగ్రదాడి తర్వాత ప్రతి ఒక్క భారతీయుడి ఆలోచన ఒకటే, పాకిస్తాన్ పై ఉగ్రవాదులపై మనం ఎప్పుడు రివెంజ్ తీర్చుకుంటున్నాం, ప్రతీకారం ఎప్పుడు తీర్చుకుంటున్నాం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా రగిలిపోతున్నారు. ఆ రోజు ఆసన్నమైంది. Indian defence ministry, Indian army operation Sindoor ని స్టార్ట్ చేశాయి. పాకిస్తాన్లోని తొమ్మిది కీలకమైన ఉగ్రవాద స్థావరాలపై, వాళ్ళ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ పై ఇండియన్ ఆర్మీ ఇవాళ ఫస్ట్ అటాక్ చేసింది. ఈ దాడిలో ముగ్గురు మరణించారు, పన్నెండు మందికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది అని అందరికీ తెలుసు. పహల్గామ్ దాడి వెనక పాకిస్తాన్ ఆర్మీ హస్తం కూడా ఉందని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా పాకిస్తాన్ ఏమని బుకాయిస్తుంది? మాకు ఉగ్రవాదులతో సంబంధం లేదు, ఉగ్రవాద నిర్మూలన చర్యల్లో మేము కూడా భాగమవుతాం అని చెప్పి వెనకొక మాట ముందొక చర్య, అలా ఉంటుంది పాకిస్తాన్ వ్యవహార శైలి. పాకిస్తాన్ వ్యవహార శైలి గురించి ప్రతి ఒక్క దేశానికి క్లారిటీ ఉంది. రష్యా కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు, ఖతర్ ముస్లిం దేశం అది. ఖతర్ కూడా ఇండియాకి బాసటగా నిలుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ కనుక ఉగ్రవాద చర్యలకు పాల్పడితే ఖచ్చితంగా దేశంపై యాక్షన్ తీసుకోవాలనే దిశగా ఖతర్ ప్రెసిడెంట్ రీసెంట్లీ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇండియాకి అన్ని దేశాల నుంచి కూడా సపోర్ట్ ఉన్న పరిస్థితుల్లో అక్కడి ఉగ్రవాద స్థావరాలపై ఇండియన్ ఆర్మీ అటాక్ చేసింది. ఇక్కడ కూడా ఇండియన్ ఆర్మీ ఎథిక్స్ ఫాలో అయింది. ఏ ఒక్క పాకిస్తాన్ ఆర్మీ అఫీషియల్ ఉన్న ప్రాంతంపై కూడా ఇవాళ ఇండియన్ ఆర్మీ అటాక్ చేయలేదు. కేవలం ఉగ్రవాద స్థావరాలపై, ఉగ్రవాదులు ఎక్కడి నుంచి అయితే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ నుంచి ఇండియాపై అటాక్ చేయాలని చెప్పి ప్లాన్స్ వేస్తున్నారు, కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు, ఆ స్థావరాలపై మాత్రమే ఇండియన్ ఆర్మీ వాళ్ళు అటాక్ చేసింది. కానీ పాకిస్తాన్ సీజ్ ఫైర్ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ జమ్మూ కాశ్మీర్ లో తిరిగి అటాక్స్ చేస్తుంది. దానికి మన ఇండియన్ ఆర్మీ కూడా గట్టిగా కౌంటర్ అటాక్ ఇస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ రియాక్ట్ అయ్యారు. ఆయన ఒక ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ పై ప్రస్తుతం భారతీయులందరూ కూడా మూకుమ్మడిగా విమర్శిస్తున్నారు. అసలు ఇంతకీ పాకిస్తాన్ ప్రధానమంత్రి ఏం ట్వీట్ చేశారు? The cunning enemy has carried out cowardly attacks on five locations in Pakistan. Pakistan has every right to respond forcefully to this act of war imposed by India, and a forceful response is being given. The entire nation stands with Pakistani armed forces, and the morale and spirit of the entire Pakistani nation are high. The Pakistani nation and the Pakistani armed forces know how to deal with the enemy. We will never allow the enemy to succeed in their criminal goals అని చెప్పి పాకిస్తాన్ ప్రధానమంత్రి ఒక ట్వీట్ చేశారు. నాకు ఒక డౌట్ ఏంటంటే, ఇక్కడ ఇండియన్ ఆర్మీ వాళ్ళు అటాక్ చేసింది ఉగ్రవాద స్థావరాలపై. పాకిస్తాన్ ఏం చెప్తుంది? ఉగ్రవాదానికి మేము వ్యతిరేకమే, ఉగ్రవాదుల్ని మేము పెంచి పోషించట్లేదని చెప్పి పాకిస్తాన్ చెప్తుంది. పాకిస్తాన్ ప్రభుత్వం చేయాల్సిన పని ఇండియన్ ఆర్మీ స్టార్ట్ చేసింది. పీఓకేలో ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళని ఏరివేసే ప్రక్రియ ఇండియన్ ఆర్మీ స్టార్ట్ చేసినందుకు అప్రిషియేట్ చేయాల్సింది పోయి పాకిస్తాన్ మళ్ళీ ఇలా రివర్స్ అటాక్ చేయడం పాకిస్తాన్ యొక్క ద్వంద్వ వైఖరిని కంప్లీట్లీ ఎక్స్పోజ్ చేస్తుంది. ఇక్కడ పాకిస్తాన్ ప్రధానమంత్రి ట్వీట్ ని పెద్దగా డీకోడ్ చేయడానికి ఏం లేదు, he completely exposed. And latest news ఏంటంటే, India informed U S, U K, U A E, Saudi and Russia about the successful Operation Sindoor on terrorist bases in Pakistan. So ప్రతి ఒక్క దేశం సపోర్ట్ కూడా మనకు ఉందండి ఇక్కడ. ఆఫ్ కోర్స్ డొనాల్డ్ ట్రంప్ కాస్త శాంతియుతంగా చర్చలు సాగించొచ్చు కదా అని చెప్పి కామెంట్స్ చేస్తున్నప్పటికీ కూడా ఇండియాని కంప్లీట్లీ డినై చేసే అంత సాహసం డొనాల్డ్ ట్రంప్ అయితే చేయరు.
Subscribe to One India and never miss an update.